నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. రాపూరు మండలం పంగిలి గ్రామంలో పాపకన్ను కుటుంబ సభ్యులు సర్వే నెంబర్ ఒకటిలో నాలుగు వందల ఎకరాలు భూ కబ్జా చేసినట్లు వస్తున్న వార్తలను ఖండించారు. వైసీపీ నాయకులు నారాయణరెడ్డి మాట్లాడుతూ రాపూరు మండలంలో నలభై సంవత్సరాల నుంచి ఎటువంటి మచ్చలేని పాపకన్ను కుటుంబ సభ్యుల మీద భూ కబ్జాలు అంటూ దుష్ప్రచారాలు చేయడం సరికాదన్నారు. రాపూరు పోలీస్ స్టేషన్కి వెళ్లి ఆంధ్రజ్యోతి ఛానల్పై ఈ సమస్య మీద ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైసీపీ పార్టీ నాయకుడు పాపకన్ను దయాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రజ్యోతి ఏబిఎన్ దాంట్లో ఈరోజు మన రాపూర్ మండలం గురించి భూ కబ్జా గురించి పెద్ద న్యూస్గా ఇప్పుడే విన్నాము. దీంట్లో ఎలాంటి వాస్తవం అయితే లేదు, అంతే. దానికి ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళ టీవీ వాళ్ళు ఏంటంటే దానికి ఒక కథనము, దానికి ఒక ఏంటంటే అందరికీ తెలియదు కదా, బయట ప్రపంచంలో తెలియదు కదా, మధురెడ్డి గారు నిజంగానే చేస్తున్నాడేమో అని అనుకుంటారు కదా ఎవరైనా కానీ. కానీ ఇక్కడ స్థానికులను కాబట్టి మాకు ఆయన వ్యక్తిత్వం మాకు తెలుసు కాబట్టి, పైగా ఇక్కడ ఏమి జరగలేదు కాబట్టి దీని వార్త విన్న తర్వాత మాకు ఇంత అబద్ధాలు కూడా టీవీలో వస్తాయా, ఇలా కూడా చెప్తారా అనేది మాకు హాస్యాస్పదంగా ఉంది. దయచేసి మీ ఛానల్స్లోనైనా ఆయన నిజాయితీపరుడు, అలాంటి కబ్జాలు లేవు, లేదా ఎవరి చేతనైనా ఈ పంగిలిలో కానీ ఈ చేపల చెరువుల మీద కానీ మధురెడ్డి గారు ఏదన్నా చేస్తున్నారేమో విచారించి ఆంధ్రజ్యోతిలో వచ్చిన అవాస్తవాన్ని వాళ్ళైనా సరే తిరిగి ఇది అవాస్తవం, ఇది ఎక్కడో తప్పు జరిగిందని ఖండించాల్సిందిగా కోరుకుంటూ.
సర్వే నెంబర్ ఒకటిలో నాలుగు వందల ఎకరాలు పాపకన్ను మధుసూదన్ రెడ్డి కబ్జా చేసినట్టు ఏబిఎన్ ఛానల్, ఏబి అంటే ఏబిఎన్ ఛానల్ అంటే అది ఆంధ్రజ్యోతి అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అది ఏ అంటే ఆనం, బి అంటే బ్రోకర్, ఎన్ అంటే నెట్, ఆనం బ్రోకర్ నెట్వర్క్గా మారింది. అది ఇక్కడ జరిగే ఈరోజు కార్యక్రమానికి బురద జల్లేదానికోసమే ఈ ప్రయత్నం నిన్నటాల నుంచి దీన్నంతా జరపడం జరిగి జరిగింది. లేకపోతే ఇది ఎక్కడా కూడా ఈ పంగిలి గ్రామం పొలాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ సర్వే నెంబర్ ఒకటిలో కూడా మా తాతలు, మా పెద్దలు రెండు వేల ఐదు వందల ఎకరాలు, రెండు వేల ఐదు వందల ముప్పై ఎకరాలు మా తాతల పేరుతో రెండు పద్దెనిమిది వందల అరవైలోను అరవై ఎనిమిదిలో కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి మాకు. కానీ ఆ పొలం ఎప్పుడో సీలింగ్లో పోయిందని మా పెద్దోళ్ళు అందరూ కూడా ఎవరు దాని జోలికి వెళ్ళలేదు. అందులో మేము హక్కుదారులం కూడా. ఆ పొలం ఎవరో ఆ పంగిలి గ్రామానికి సంబంధించిన కొందరు చేసుకుంటున్నారు, వ్యవసాయం సాగిస్తున్నారు. పొరవ కూడా కొంత ఫారెస్ట్ వాళ్ళని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఈ పాపకన్నోళ్ళకి సంబంధించి ఆ పొలానికి కానీ ఎలాంటి సంబంధము లేదు. అది ఎందుకు జత చేశారంటే ఈ పొద్దు జరిగే కార్యక్రమానికి ఏదన్నా జరగద్దని వాళ్ళ మీద బురద జల్లే దానికోసమే దీన్ని అడ్డుపెట్టినట్టే మేమందరం అనుకుంటున్నాం. కానీ పాపకన్నోళ్ళు ఇలాంటివి చేయాలంటే గతంలో కూడా ముప్పై నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన పాపకన్ను కుటుంబం ఎక్కడ కూడా వెంకటరత్న నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వీళ్ళు ఏకచక్రాధిపత్యంగా వెళుతున్నారు. ఆ రోజుల నుంచి కూడా ఇప్పుడు దాకా చూస్తే వాళ్ళు ఎక్కడా కూడా ఒక్క ఎకరా కూడా గవర్నమెంట్ పొలం కానీ ఏదైనా అక్రమంగా సంపాదన కానీ నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో పాపకన్నుల కుటుంబం మీద ఏం మచ్చ కూడా లేని కుటుంబం. కానీ ఈరోజు ఎందుకు చేస్తున్నారో అది జనాలకి అందరికీ కూడా తెలుసు. కానీ కారణం ఏంటంటే ఇప్పుడు ఈ బుజ్జలేదానికి ఈ రామ్ కుమార్ రెడ్డి గారు మనకు ఇన్ఛార్జి చేసిన తర్వాత పాపకన్నోళ్ళు మళ్ళా యాక్టివ్గా ఈ రాజకీయాల్లో పాల్గొంటున్నారని, ఈ రాపూర్ మండలం అంతా పాపకన్నోళ్ళ చేతుల్లో ఉందని, దాని మీద అభియోగం చేసేదానికి బుడజలేదానికి చేసే అభియోగాలు తప్పనిచ్చి ఇలాంటి ఏ జరగల. దానికి తోడు మేకపాటి వాళ్ళను కూడా అడ్డుపెట్టి మేకపాటి వాళ్ళ సొంత బామ్మర్ది పాపకన్ను మధుసూదన్ రెడ్డి అని మళ్ళీ వాళ్ళను కూడా దాంట్లో జతచేరడం అనేది కూడా చాలా అసహ్యంగా ఉంది. వాళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలియదు. దీన్ని మేమందరం కూడా ఖండిస్తూ ఈ ఏబిఎన్ మీద ఇప్పుడు కేసు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ మీద ప్రైవేట్ కేసు వేసి కోర్టుకు కూడా వేయటం దానికి కూడా మేము సిద్ధమవుతున్నాము.